అందరికీ నమస్కారము. సజ్జ కుడుములు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా మంచిది. ఇంతకుముందు వీడియోలో మనము గడ్డి పైన చేసిన కుడుముల వీడియో పెట్టాము. చాలా హెల్దీ ఫుడ్ ఇది. సమ్మర్లో అయితే పిల్లలకి ఇలాంటివి పెట్టడం వల్ల మనకు సమ్మర్ అయిపోయే వరకు పిల్లలు ఎదిగినట్టు కనబడతారు. ఇలా మనము దోశ, ఇడ్లీ, సున్నుండల్లాగా ఇంకా రకరకాలు చేసుకోవచ్చు. జావా, రొట్టె చేసి రొట్టె ముద్దలు బెల్లం వేసి ఇలా మనం బెల్లం కూడా ఎక్కువ వాడిన వాళ్ళం అయిపోతాం. నైట్ నానబెట్టిన సజ్జలు పొద్దున్నే ఇలా గ్రైండర్లో వేసేసి ఒక కప్పు సజ్జలకు ఒక 2 ఇలాచీలు వేసేసి మనము తిప్పాలి. ఇలా మెత్తగా తిప్పిన తర్వాత బెల్లం వేయాలి. కప్పుకు కప్పు అయినా వేసుకోవచ్చు, ముప్పావు కప్పు బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసి తిప్పిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయింది పిండి. మెత్తగా నానినాయి కదా సజ్జలు, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు వీటికి. మనకు ఆవిరికే ఉడికిపోతాయి. ఇంతకుముందు వీడియో ఉంది, అదైతే గడ్డిపైన చేసాము కుండలో, బాగుంటుంది టేస్ట్ అలా చేసుకుంటే. ఇంక ఇప్పుడైతే గడ్డిపైన ఎలా చేయాలి, గడ్డి ఎక్కడ దొరుకుతుంది అనుకోకుండా ఇబ్బంది లేకుండా ఈజీగా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక గిన్నెలో మనం వాటర్ మసులుతూ ఉంటే దానికి సరిపడా సెట్ చేసుకోవాలి. ఒక గిన్నె జాలి బుట్ట సెట్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో కూడా వేసేసుకోవచ్చు, రౌండ్గా వేసుకోవచ్చు, బాల్స్ లాగా వేసుకోవచ్చు, సిలిండర్ షేప్ వేసుకోవచ్చు. ఏంటంటే ఆ మాత్రం లూజ్ ఉండాలి పిండి. గట్టిగా వేసుకుంటే ఇది గట్టి దినుసు కాబట్టి ఉడికినట్టు అనిపించదు. ఈ లూజ్ ఉంటే మంచిగా ఉడికిపోతుంది మనకు. ఇలా మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల తర్వాత తీయాలి. మనం తీయగానే ఎంబటే తీయకూడదు, అవి కొంచెం చల్లారినాక జాలిబుట్ట నుండి కుడుములు తీసేసుకోవాలి. మంచిగా వచ్చేస్తాయి. మనకు ఉడుకుతూ ఉంటే కూడా ఆ జాలిబుట్టలకి వెళ్ళి చిన్నగా డ్రాప్స్ గిట్లా నీళ్ళలో పడుతుందేమో అనుకుంటారు, కానీ పడయి. ఎలా ఉన్న వాటర్ అలా నీట్గా ఉంటుంది వాటర్. చూద్దాము. పాత రోజులలో అయితే గడ్డి పెట్టి వరిగడ్డి పెట్టి వరిగడ్డి మీద కుడుములు చేసేవారు, భలే టేస్ట్ ఉంటాయి. కుడుములు అంటేనే ఆవిరికి ఉడకడం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. బెల్లము, ఇలాచి, పచ్చి కొబ్బరి మనం తింటూ ఉంటేనే అయితే ఆహా. సమ్మర్లో ఎప్పటికి టిఫిన్ ఏం చేయాలి అని అనుకోకుండా ఇలా రకరకాలు చేసి పెట్టవచ్చు. కొంచెం చల్లగా అయినాక తీసి పిల్లలకు పెట్టినామంటే టిఫిన్ లాగా పనిచేస్తుంది, స్నాక్స్ లాగా సాయంత్రం పనిచేస్తాయి. ఎలా అంటే అలా వాడుకోవచ్చు. స్వీట్ తినే వాళ్ళ ఆనందమే వేరు ఉంటుంది ఇలాంటివి చేసి పెడితేనైతే. ఇక సజ్జలు మటుకు తప్పనిసరి నైట్ నానబెట్టుకోవాలి. పొద్దున చేసుకుంటాం అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, మనం సాయంత్రం చేసుకుంటాం అంటే పొద్దున నానబెట్టుకోవాలి. టేస్టీ టేస్టీ కుడుములు రెడీ, హెల్దీ ఫుడ్.